ఇప్పుడు మనం 2024వ సంవత్సరం 1వ తేదీని జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. చింతామణి శాస్త్రం అంటారు ఈ శాస్త్రాన్ని, lakota prashna shastram అంటారు. తులరాశి వారి జ్యోతిష్యం ఈ మాసం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. తులారాశి వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. గురు మహర్దశ గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభ సూచకం వారి పేరు మీద కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో వారికి ఏది చేసినా చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో కానీ ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా కానీ వాటిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో ఉద్యోగస్తులకు మాత్రం ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వారి మనోకార్యసిద్ధి ఫలసిద్ధి ప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ధన విషయంలో, రుణ విషయంలో, కుటుంబ విషయంలో మాత్రం చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తులారాశి వారి జాతకమైన కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సిన టైం ఈ నెల చాలా వరకు ఉన్నదండి వీరి పేరు మీద. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ 24 నుంచి 32 వయసు లోపల ఉన్న వారికి చాలా అనుకూలమైన యోగ బలం ఉంటుంది. అలాగే 33 నుంచి మాత్రం 44 సంవత్సరాలు ఉన్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 44 నుంచి మాత్రం 56 సంవత్సరాలు ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం 56 నుంచి మాత్రం 67 లోపల వయసు ఉన్న వారికి మాత్రం ఖచ్చితంగా వారికి శుభకార్య యోగ బలం కలిసి వస్తుందండి. శుభకార్యం అంటే కళ్యాణం చేయటం, పెళ్లి చేయటం, ఇల్లు కట్టడం కాదు. చాలా ఏ మంచి కార్యాలు చేసినా శుభకార్యం కిందనే లెక్క వస్తుంది, ఫలితం వస్తుంది. కాబట్టి మంచి యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి. అలాగే విద్యారంగంలో, వైద్య రంగంలో, ఆరోగ్య రంగంలో పనిచేస్తున్న వారికి, ఆ యోగంలో నడుస్తున్న వారికి మంచి ప్రశ్న యోగ బలం ఉందండి. వారికి మంచి కలిసి వచ్చే యోగం శుభసూచకం ఉంది. రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు సరిసమాన యోగ బలం ఉంటుంది. విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారు కూడా చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది వారి జాతక బలానికి. ఇంకా శుభకార్యాల విషయం అంటే వివాహం మాట్లాడడం కానీ, లేదా ఎటైనా సంబంధం చూడటం కానీ, ఇలాంటి సమస్యలు అనుకుంటున్న వారికి కూడా మాత్రం ఈ నెల కంటే మాత్రం వారికి శ్రావణ మాసంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే వారు శుభవార్త లేని అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. వారి జాతక బలంలో ధనం కూడా ఆకస్మికంగా వారి చేతికి అందే అవకాశం ఉంటుంది. ఒకటి వారి జాతక బలం మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో పడ్డ పనులు ధన విషయంది కావచ్చు, రుణ విషయంది కావచ్చు, కుటుంబం విషయంది కావచ్చు, పర్సనల్ లైఫ్లో కోర్టు తగాదాలు కావచ్చు, చిక్కులు చికాకులు కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, లేదా వారు అనుకుంటున్న పని గురించి ఇబ్బంది పడ్డా కావచ్చు, అవి అసొంటి చిక్కులు.
అసలు చిక్కులు చికాకులు ఉన్న వారికి తప్పకుండా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కూడా 70% మంచి ఫలితాలు కలుగుతాయండి. ఏమన్నా కొద్దిపాటి అవంతరాలు చిక్కులు కలిగితే మాత్రం గురుగ్రహ కారకుడు మాత్రం సర్వదేవతల్ని ఆరాధన చేయటం మంచిది. ముఖ్యంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే రాఘవేంద్ర స్వామిని ఆరాధన చేయటం, దత్తాత్రేయుని ఆరాధన చేయటం, అలాగే షిరిడి సాయిబాబాను ఆరాధన చేయటం చాలా మంచిది. గురువారం వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో ముఖ్యంగా పడమర దిక్కు చేసే పనులు కూడా వీరికి ప్రయాణం చేసిన పనులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటాయండి. రెండవసారి గవ్వలు వేసి చూద్దామంటే తులారాశి వారి పేరు మీద రెండవసారి గవ్వలేస్తే 7 గవ్వలు పడ్డాయండి. కరెక్ట్ ఇందాక విష్ణు ఈశ్వర బ్రహ్మ లెక్క 3 గవ్వలు పడ్డాయి. అలాగే ఇప్పుడు మాత్రం సప్త స్వరాలు, సప్త యోగాలు, సప్త నదులు, అలాగే మాత్రం సప్త తీర్థాలు, సప్త ఋషులు, సప్త వారాలు, అలాగే వారి జ్యోతిష్యంలో చూడాలంటే సప్త సముద్రాలు, సప్త పదులు, అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం 7 అడుగులు, అన్నీ కలిస్తే 7వ స్థానం 7 చాలా వరకు శుభయోగమే అండి, చెడు అయితే కాదు. చాలామందికి 7వ సంఖ్య అంటే ఏడిసినట్టే అనుకుని ఒక అపోహ ఉంటుంది, కానీ 7వ సంఖ్య శుభ సంఖ్య. వారి జాతక బలంలో వివాహమైన వారికి దాంపత్య జీవితంలో మంచిగా ఉంటుంది, సంతాన విషయంలో కూడా కలిసి వస్తుంది. అటు తరానికి ఇటు తరానికి అంటే అత్తమామల తరపు సైడ్ కావచ్చు, తల్లిదండ్రుల సైడ్ కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. ఆరోగ్యంలో ఏమైనా ప్రాబ్లం ఉన్న వారికి మానసిక పరంగా శారీరక పరంగా అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి ఇష్టదైవాన్ని పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా సద్బ్రాహ్మణుల దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం చేసుకున్న భార్య నుంచి భర్తకు మంచి ఫలితం ఉంటుంది, భర్త నుంచి భార్యకు కూడా మంచి ఫలితం ఉంటుంది. కానీ స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కళాకారులు కూడా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. క్రీడాకారులు కూడా కలిసి వస్తుంది. వ్యవసాయదారులకు కానీ కొన్ని ఇబ్బందులు తప్పవు. ఈ నెల ప్రతి రాశి వారికి వ్యవసాయ విషయంలో కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ధన విషయంలో, ధాన్య విషయంలో, పండించిన పంట విషయంలో, అలాగే మాత్రం కొనుగోలు కాడ, అమ్మే కాడ, ధనం తీసుకునే కాడ, గవర్నమెంట్ పరంగా చూసినా ప్రైవేట్ పరంగా చూసినా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఆ ఒక్క విషయంలో తప్పించి చాలా మిగతా అన్ని వాటిలో మాత్రం మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉందండి. రెండుసార్లు గవ్వలేసినామండి. ఒకసారి మూడవ సంఖ్య, ఒకసారి ఏడవ సంఖ్య పడ్డది. మూడవసారి గవ్వలేసి చూద్దాం తులారాశి వారి పేరు మీద ఎలా ఉందో.
మూడోసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. తులారాశి వారి సామాన్యంగా మాత్రం వ్యాపారం చేయరు, చేస్తే తిరుగుండదు వారికి. అయినా వారికి చాలా అడగడుగున ఆటంకాలు ఉంటాయి. వ్యాపార విషయంలో 2-3 సంవత్సరాలు ఇబ్బంది పడి వారు నిలదొక్కునే యోగం ఉంటుంది. తులారాశి వారి జాతకానికి పట్టుదల అధికం ఉంటుంది. ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడ సంపాదించుకునే యోగం ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది పడ్డారో అక్కడ నిలబడే యోగం ఉంటుంది. మనోసిద్ధి కార్యం అయ్యే వరకు వదిలిపెట్టారు. అంటే వారు మనసులో అనుకున్న కోరిక, ఇచ్చ అంటే అదొక చేయాలని తపన ఉంటుంది వారి జాతక బలానికి. ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా అసుంటి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. చిత్రా నక్షత్రం వారికి శుభయోగాలు ఉన్నాయండి. స్వాతి నక్షత్రం వారికి మాత్రం శుభ అశుభయోగ సరిసమాన యోగ బలాలు ఉన్నాయి. విశాఖ నక్షత్రం 1వ పాదం వారికి చాలా వరకు అరిష్టకాలం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. విశాఖ నక్షత్రం 1వ పాదం వారు అమ్మవారిని పూజ చేయించడం చాలా మంచిది. చండీ హోమం చేయటం, దుర్గమాతను పూజ చేయటం, అలాగే కులదేవతని ఆరాధన చేయటం, అలాగే ఏ దేవతలైనా సరే అమ్మవార్లు చాలా వరకు మంచిది. ఎరుపు వస్త్రధారణ చాలా మంచిది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఇంట్లో మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడటం, ధూపం వదిలిపెట్టడం, పూజా ఘడియల్లో శనివారం కావచ్చు, కొందరు శనివారం చేస్తారు, కొందరు శుక్రవారం చేస్తారు, కొందరు సోమవారం చేస్తారు. అంటే దేవుళ్లకు దేవతలకు రెండింటి కూడా పనిచేసే అవకాశం ఉంటుంది అష్టమూలిక గుగ్గిలం అంటే. ఏ దేవతలైనా ఏ దేవుళ్ళకైనా అన్ని దేవతలకు గృహంలో మాత్రం అష్టమూలిక గుగ్గిలం అంటే 8 రకాల చట్టక్రియలకు సంబంధించిన గుగ్గిలం కాబట్టి చాలా వరకు ఇంటికి అరిష్టాలు ఉన్నా, చెడు ఉన్నా, లేదా మాత్రం వారికి మానసిక ఒత్తిడి ఉన్నా, ఆరోగ్యంలో ఇబ్బందులున్నా, చిక్కులున్నా, చికాకులున్నా, దరిద్ర బాధలున్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరి జాతకంలో అయితే మాత్రం మొత్తం గవ్వలు 15 గవ్వలు పడ్డాయండి. ఒకటి గురు, ఒకటి మాత్రం రవి మహారదశ ఉన్నది. 1వ సంఖ్య రవి మహారదశ, 5వ సంఖ్య వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం బుధ మహారదశ. వీరికి చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. ముఖ్యంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, అలాగే గురుదత్తాత్రేయ స్వామిని పూజ చేయటం, అలాగే రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.